10 సంవత్సరాలు అధికారాన్ని ఎంజాయ్ చేసి, వ్యవస్థలను శాసించి, చట్టానికి అనుగుణంగా వ్యవస్థని చక్కబెట్టాము, అలాగే వ్యవస్థలో సమూలమైన సంస్కరణలకి మేము ప్రారంభించాము, వాటిలో విజయవంతమయ్యాము అని చెప్పి గతంలో ప్రకటించిన వ్యక్తులు ఇవాళ ప్రత్యక్ష దాడులకు పాల్పడుతున్నారు. మరి పడుతున్నారా, పాల్పడుతున్నారా, లేదా పడుతున్న వ్యక్తులను ప్రోత్సహిస్తున్నారా? అది సభ్య సమాజానికి తెలియాల్సిన అవసరం ఉంది. అవునండి. సో నిన్న తీన్మార్ మల్లన్న గారి ఆఫీస్ పైన దాడులు జరిగాయి. గతం నెలలో మహా టీవీ ఛానల్ పైన, టీవీ ఛానల్ కార్యాలయం పైన దాడులు జరిగాయి. మరి మహా టీవీ ఛానల్ పైన సో దాడులు జరిగిన దృశ్యాలు మన ముందున్నాయి. అలాగే సో గతంలో మరి ఈ ఛానల్ పైన దాడులు చేస్తే ఇవాళ తీన్మార్ మల్లన్న గారి ఆఫీస్ పైన దాడులు చేశారు. ఈ రెండు దాడులలో కూడా మహా టీవీ ఛానల్ పైన దాడులు చేసిన వారు కేటీఆర్ అభిమానులు అని, ఇవాళ మల్లన్న గారి ఆఫీస్ పైన దాడులు చేసిన వారు సో కవిత గారి అభిమానులు అని చెప్పి సో ఇవాళ తెలుగు మీడియా కోడై కూస్తోంది. అయినా మరి దాడులేంటి? భావ ప్రకటన హక్కులో భాగంగానే కదా మీడియా పనిచేస్తోంది. మరి మీడియా నిరాధారమైన ఆరోపణలు ఏవైనా చేస్తే వాటిపైన ఖండించాలి, వాటిపైన చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలి, చట్టబద్ధమైన చర్యలని ప్రోత్సహించాలి. అంతేకాని 10 సంవత్సరాలు అధికారాన్ని అనుభవించి సో వ్యవస్థలను శాసించిన వ్యక్తులు వ్యవస్థని నమ్మకుండా, చట్టాలపైన గౌరవాన్ని ప్రదర్శించకుండా భౌతిక దాడులను ప్రేరేపించడం, భౌతిక దాడులకు పాల్పడే వ్యక్తులకి భరోసాగా నిలబడడం ఎంత మాత్రం సరైంది కాదు. కాబట్టి మరి దాడులు వాళ్ళు చేయించారా లేదా దాడులు చేయబడ్డాయా అనే దానిపైన సో సభ్య సమాజానికి, ముఖ్యంగా తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాల్సిన అవసరం, బాధ్యత ఆది నాయకులు సో గౌరవ కేసీఆర్ గారికి ఉంది. ఎందుకంటే సో తెలంగాణలో కొట్లాడి సాధించుకున్న తెలంగాణ, మరి కొట్లాడడం నేర్పిన మీకు ఖచ్చితంగా ఎవరైనా తెలంగాణ పౌరులకి భావోద్వేగాలు ఎక్కువ, అది మీకు తెలియంది కాదు. మరి తెలంగాణ పౌరులకి భావోద్వేగాలు ఎక్కువ కాబట్టి భౌతిక దాడులైతే పరిష్కారం కాదు. కాబట్టి మరి ఆది నాయకులుగా మీరు ఏ సమాధానం చెప్తారో సభ్య సమాజం ఎదురు చూస్తోంది. కాబట్టి సో మరి కల్వకుంట్ల కవిత గారు క్యూ న్యూస్ టీవీ ఛానల్ పైన దాడు, క్యూ న్యూస్ ఛానల్ పైన మల్లన్న గారి ఆఫీస్ పైన దాడులు చేయడం, అలాగే కేటీఆర్ గారి అభిమానులు మహా టీవీ ఛానల్ కార్యాలయం పైన దాడులు చేయడం ఎంత మాత్రం సమంజసం కాదు. వ్యవస్థలను శాసించిన మీరు వ్యవస్థలను గౌరవించకపోవడం దురదృష్టకరం. కాబట్టి ఆది నాయకుడు చెప్పే సమాధానం కోసం సభ్య సమాజంతో పాటు మేము కూడా ఎదురు చూస్తున్నాం. Thank you. Please subscribe our channel and support me.